కుర్మ సంఘం పూర్వ విద్యార్థుల సమావేశాన్ని విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు, ఇప్పటిదాకా చెప్పినట్టుగా బీసీలు అంటేనే are Krishnaiah, are Krishnaiah అంటే బీసీ అని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా దేశవ్యాప్తంగా బీసీల చేద్దాం మన గొప్ప నాయకుడు మన అన్న. అది మన కులంలో పుట్టినందుకు గర్వించదగ్గ ఈ కుర్మ కులంలో పుట్టి ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాన్ని కాదు యావత్ భారతదేశంలో బీసీలకు వండేసాడు మన అన్న ముఖ్య అతిథి are Krishnaiah గారికి, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా గ్రంథాలయ చైర్మన్ అయినటువంటి పెద్దలు గౌరవ అంజయ్య గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన సదానందం అడ్వకేట్ గారు, మాజీ పీపీ గారు, అదే రాములు గారు, అదేవిధంగా డేవిడ్ గారు, అదేవిధంగా అన్న అంజన్న గారికి, ఆనందయ్య గారికి, అన్నగారికి, అదేవిధంగా ఆంజనేయులు మా ఆంజనేయులు గారికి, నీలేష్ సార్ గారికి, అదేవిధంగా మా శ్రీశైలం గారికి, చాలా మంది డేవిడ్ గారు, చాలా మంది మిత్రులు వచ్చారు. అందరికీ మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నేను కుర్మ హాస్టల్లో లేకపోయినప్పటికీ కూడా కుర్మ హాస్టల్కి నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. కుర్మ హాస్టల్లో మా మామగారు ఉండేవాళ్ళు. అప్పుడు కుర్మ హాస్టల్కి వస్తూ వస్తూ చాలా మంది పరిచయం, నీలేష్ సార్తో కానీ, డేవిడ్ గారితో కానీ, పోసయ్య గారితో కానీ, అప్పుడున్న నాగరాజు అనంతపురం ఆయన నుంచి కానీ చాలా మందితోటి చాలా పరిచయం. ఆ విధంగా కుర్మ హాస్టల్ అవినాభావ సంబంధం ఏర్పడింది. ఒకనాడు అనుకునేవాడిని, కుర్మ హాస్టల్కి వస్తే ఆడ ఒక గేట్ కాడ ఒక విఠల్ రావు అని ఒక మరాఠీ వాడు కొట్టాడో తెలియదు నాకు, కానీ వాడు గేట్ కాడకు వస్తే బాగా అనేవాడు. ఆడ దానిలో పాటు రానివ్వబడుతుండే. అరే ఏం కాదు నా హాస్టల్ పోతే బాగా అంటాడు, ఈ సంగతి అని చెప్పేసి ఏం చేసి ఆ రోజు నుంచే కుర్మ హాస్టల్ అడ్డాపిడ అంటే అని చెప్పేసి కుర్మ హాస్టల్ ఎండలైనా, కుర్మ సంఘం ఎండలైనా, అదేవిధంగా కుర్మ సంఘం రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర కార్యదర్శిగా 2 సార్లు చేసి కుర్మ సంఘం అనేకమైన పాత్రలు పోషిస్తూ కుర్మ అనేక సేవ చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఒక పక్క కులాన్ని పక్క పెడితే అదేవిధంగా నాడు are Krishna గారి నాయకత్వంలో ఆనాడు విద్యార్థి ఇంటర్మీడియట్ లో ఎస్వీఎస్ కాలేజీలో చేరిన అయిన తర్వాత are Krishna గారి పరిచయం ఎట్లా కొనసాగిందంటే ఆ పరిచయం ఒకనాడు విద్యార్థి వెళ్ళి దాదాపు 30-32 సంవత్సరాలు are Krishna గారు ఎంబడి నడుస్తూ అడుగులు అడుగై, బాటలో బాటై, శ్వాసలో శ్వాసై, మాటలో మాట ఈ రోజు బలమైన బీసీ ఉద్యమ నిర్మాణంలో భాగమైనందుకు నేను కూడా నా జన్మ ధన్యవాదాలు భావిస్తా ఉన్నాను. Are Krishna గారు 45-50 సంవత్సరాలుగా ఈ నోరులేని మూగజీవాన్ని కురుమలు, గొల్లలు, రజకులు, నాయకులు, పద్మశాలులు, సంపన్న కులాల యొక్క విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలు రావాల్సిన వాటా కోసం జీవితాన్ని త్యాగం చేస్తున్న are Krishna గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు జన్మ ధన్యవాదాలు భావిస్తా ఉన్నాం. మా అమ్మ నాన్న చదువుకోలేదు, కానీ వాళ్ళు చదివించారు. ఆ చదువు ఊరికి అవ్వలేదు, అక్షర జ్ఞానం లేదు. కానీ ఆ అక్షరం మా అమ్మ నాన్న చదువుకొని మా అమ్మ నాన్న చదివిపిస్తే ఆ అక్షరం are Krishna పరిచయం చేసింది. ఆ అక్షరం ఉస్మానియా క్యాంపస్ పరిచయం చేసింది. ఆ అక్షరం ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పరిచయం చేసి ఉద్యమాన్ని పరిచయం చేసింది. ఇలా అనేక సమస్యల పరిష్కారం ముందుకెళ్తా ఉన్నాం.
అందుకే కృష్ణన్న గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేసి ముందుకెళ్ళాం, ఇంకా వెళ్తా ఉన్నాం. కృష్ణన్న గారి నాయకత్వం మీ అందరూ తెలుసు. విద్యార్థి మీ అందరూ కూడా సమసంఘ పరిషత్తులో మీ అందరూ ఏం చేస్తారు మీ అందరూ తెలుసు. సమసంఘ పరిషత్ ఉద్యమం నాడు మీ అందరూ కూడా కరపత్రాలు అంటించి, వాల్ పోస్టర్లు అంటించి, వాల్ పోస్టర్ బ్యాలెట్ పోస్టర్ లెటర్ పోస్టర్ పంపించి అనేక ఉద్యమాల చరిత్ర మీ అందరికీ ఉంది. మీరు అనుకోకుండా ఉద్యోగాలకు వెళ్ళి తప్ప ఉద్యోగాలకు మేము కూడా నాయకులు అయ్యే అవకాశం ఉండేది. అటువంటి కృష్ణన్న గారి నాయకత్వంలో కూడా అనేక ఉద్యమాలు చేసి ఆర్ కృష్ణన్న గారు మొట్టమొదటిసారి స్థానిక సంస్థ రిజర్వేషన్ గారు కొట్లాడారు. స్థానిక సంస్థ రిజర్వేషన్ కొట్లాడితే ఆనాడు స్థానిక సంస్థల్లో కూడా సర్పంచులు ఎవరుంటే వాళ్ళు మీరు అందరూ తెలుసు. 30-40 సంవత్సరాలు 1986 కన్నా ముందు ఏ గ్రామానికి వెళ్ళినా ఓ రెడ్డి ఉండేది, వెల్మ ఉండేది, చౌదరి ఉండేది, వేరే వాళ్ళు. కానీ ఎక్కడ ఒక సర్పంచులు ఉండేవాళ్ళు కాదు. ఏమిరా ఈ గ్రామాలలో ఓట్లు మాయి సీట్లు ఇంకోరు అని చెప్పేసి స్థానిక సంస్థలు బీసీ కావాలని కొట్లాడి నాడు ఎన్టీ రామారావుతో కొట్లాడాడు. అదే విజయభారత్ కొట్లాడితే ఈ రోజు గ్రామ పంచాయతీలో కూడా మన యొక్క సర్పంచులు ఓ కుర్మ అయినా, గొల్ల అయినా, జాగరైనా, మంగళైనా, పద్మశాలైనా, చివరికి దాసరైనా, పిచ్చకుంట అయినా సర్పంచ్ ఏంటంటే కేవలం అది ఎవరిది కాదు, ఆ సర్పంచ్ ఆర్ కృష్ణ గారికి రాస్తున్న వాస్తవాన్ని గుర్తు చేస్తాను. అంతే సర్పంచులే కాదు, ఎంపీటీసీలుగా, డిప్యూటీసీలుగా, కౌన్సిలర్గా, కార్పొరేటర్గా, మున్సిపల్ చైర్మన్ గా ఆర్ కృష్ణ గారు అనేక మంది ముందుకెళ్ళాం. ఈ రోజు రిజర్వేషన్లు వచ్చాయి. వచ్చిన తర్వాత సర్పంచ్ అవుతా ఉంటే మనందరూ ముందుకెళ్తా ఉంటే రాజ్యాంగాలు వాటా కావాలి, పార్లమెంట్ బీసీ బిల్లు పెట్టాలి, చట్టసభ రిజర్వేషన్ కొట్లాడుతా ఉంటే ఇక ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నాయంటే స్థానిక రిజర్వేషన్ కొట్టేస్తా ఉన్నాయి. నిన్న మొన్న బీసీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ స్థానిక రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తప్పుగా పట్టిస్తా ఉన్నాం, దాన్ని కొట్లాడుతా ఉన్నాం. ఈ రోజు స్థానిక సంస్థలు 42% వేసి అమలు చేసేంత వరకు ఎన్నికలు జరుగుతాయని కృష్ణ గారు అనేక పోరాటాలు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఎన్నికలు జరగని ఇంతకు ముందు మీటింగ్ లో మాట్లాడాడు. ఈ యొక్క 42% అమలు చేయకుండా ఎన్నికలు జరిగితే తెలంగాణ యుద్ధం జరుగుతుందని ఇప్పటికే హెచ్చరిక చేయడం జరిగింది. అందుకే మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బీసీ ఉద్యమం అనేది బీసీ ఉద్యమం బీసీ చేసుకోవాలి, బీసీ ఉద్యమం మనది. మనం అందరూ కూడా విద్యావంతులు, మేధావులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో బలమైన బీసీ ఉద్యమ నిర్మాణంలో మీరు భాగస్వామ్యంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే బీసీ ఉద్యమం అంటే ఎవరితో కాదు. ఒక ఉద్యమం ఎప్పుడైనా కూడా ఒక నాయకుడు కులం ఏం చేస్తే కులం ఒక నాయకుడు ఎదిగితే నేను మల్లేశ్వర గారు నాయకుడు తర్వాత కులం కులం నాకేం లేదు ఎప్పుడు అనుకోవద్దు. మనమే విప్లవాత్మక నిర్ణయం తీసుకోవాలి, సంచలన నిర్ణయం తీసుకోవాలి, రివోల్ట్ కావాలి, ఉద్యమించాలి. ఖచ్చితంగా మా నాయకుడి పేరు వస్తుంది తప్ప నా కులం ఏం చేయలేదు అనుకుంటే కులం ఎప్పుడు ఏం చేయదు. మనం చేయాలి, కూడా నడిపించాలి. అందుకోసం ముందుకు వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఇకపోతే తెలంగాణ రాష్ట్ర కుటుంబ సంఘంలో కూడా అనేక మార్పులు రావాలని కోరుతా ఉన్నారు. ఇటీవల కుటుంబ సంఘంలో కూడా అనేక పంచాయతీ కుట్రాలు జరుగుతా ఉన్నాయి. పెద్దలు గౌరవనీయులు పెద్ద మల్లేశం గారు 18 సంవత్సరాలుగా రాష్ట్ర అధ్యక్షుడు కొనసాగుతూ ఉంటే ఆ అధ్యక్షుడు కొనసాగప్పుడు కొనసాగింపొద్దు, ఎన్నికలు జరగాలని అందరూ జరుగుతా ఉన్నాయి. మీ అందరూ కూడా కురుమ ఆచార్యులుగా, విద్యార్థులుగా, అనుభవస్తులుగా, విద్యావంతులుగా మీరు కూడా కురుమ కులాన్ని ముందు విధంగా దశ ముందు రావాలని కోరుతా ఉన్నాం. నేను ఉద్యోగం చేస్తున్నా, నాకు డబ్బులు వస్తుంది, నేను ఎంజాయ్ చేస్తున్నా కాదు. ఓ పక్కన కులం ఏ విధంగా ఉంది, ఇక్కడ మనం అందరం చదువుకున్న విద్యావంతులు కానీ గ్రామాల్లో కూడా కులం అందరూ కూడా ఇంకా కూడా వెట్టి చాకరీతో నడుస్తా ఉన్నాయి. కాబట్టి కురుమ కులాల చైతన్య భజన కోసం మనమందరం ముందుకు రావాలి. ఆ ముందుకు వస్తారని మనసారా కోరుకుంటాం. కృష్ణన్న గారి నాయకత్వంలో కూడా ఇప్పటికే మీకు అందరూ తెలుసు, హాస్టల్ పెట్టారు, గురుకుల పాఠశాల పెట్టారు, రేషన్ పాఠశాల పెట్టారు, అనేక చదివిస్తా ఉన్నాం. ఇంకా కూడా కృష్ణన్న గారి నాయకత్వం అనేక ఉద్యమాలు ముందుకు వెళ్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో 2028 తెలంగాణ రాష్ట్రంలో బీసీ రాజ్యం రాబోతా ఉంది. అందుకోసం మీ అందరూ కంకణబద్ధులు కావాలని కోరుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర నెంబర్ మనం ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో తొందరలోనే మీరందరూ కృష్ణన్న గారు ఇంకా ఉన్నత పదవిలో చూస్తారు, చూడాలని కోరుతా ఉన్నాం. అందుకే మా అందరూ కూడా కోరుతా ఉన్నాం. మరి కోరలేగా వీరప్ప స్వామి ఆశీస్సులు.